ఈరోజు ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఆబ్సరి మండలంలోనే హలిగేర గ్రామంలో ఆలూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తెర్నకల్ వెంకప్ప ఆదేశాల మేరకు పల్లె వేడుకల్లో భాగంగా గోకులం షెడ్ స్థానిక జనసేన నేతలు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన మండల ప్రధాన కార్యదర్శి తేవుల వీరేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తలపెట్టిన ఈ గోకులాల ప్రాజెక్టు ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధికి, రైతులు జీవన ప్రమాణాలు మెరుగుదలకు కొత్త మార్గదర్శకాలు సృష్టించవచ్చన్నారు.
నిన్ననే పిఠాపురం మన రూరల్ అర్బన్లో గోకుల్ షెడ్ ప్రారంభించినాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా మరి ఎంతో గ్రామ పల్లె పండుగ అని ఆ రోజు చేస్తే ప్రతిపక్షాలన్నీ దెబ్బ కొట్టిన ఏదో పల్లె పండుగ చేస్తున్నారని. గత ప్రభుత్వంలో రెండు వందల అరవై ఎనిమిది పైచిలకు గోకులాల షెడ్లు నిర్మించి దానికి బకాయిలు కూడా చెల్లించలేకపోయింది. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే పన్నెండు వేల పైచులకు గోకులాల షెడ్లు నిర్మించి ఎక్కడ కూడా అవినీతి లంచం లేకున్నట్లు, ఏ రాజకీయ నాయకులు దౌర్జన్యాలకు లేకున్నట్లు నేరుగా బెనిఫిషియర్ రైతులకి అందుబాటులో గోకులం షెడ్లు ఈరోజు నిర్మించింది. ఇదే విధంగా మా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా ఉరుకులు పరుగులు పెడుతున్నాడు పంచాయతీ మినిస్టర్ అయిన గౌరవనీయులైన మా ఉప ముఖ్యమంత్రి గారు. ఇటువంటి కార్యక్రమాలు మాకు చేయ చేయని విధంగా చాలా సంతోషంగా పల్లెల్లో ప్రజలు కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా ఎన్ఆర్జెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా గోకులం షెడ్ని చాలా ఖచ్చితంగా నిర్మించాలని బాగా ప్రభుత్వాన్ని కూడా గవర్నమెంట్కి కూడా బాగా కల్పిస్తున్నారు. ఇదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో చేసింది. వచ్చే ఐదేళ్ల పాలనలో ఇటువంటి గ్రామ గ్రామాల్లో పల్లె పండుగ కానీ ఇటువంటి గ్రామాలకి ఎంతో అభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటాం. ఈ సందర్భంగా అలిగేరు సర్పంచ్ గారికి, అదే అదేవిధంగా మన రామ్తుల్లా ఎంపీటీసీ అన్న గారికి, మన ఎన్ఆర్జెస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మా జనసేన సీనియర్ నాయకులకి, జనసేన సైనికులకి ఈ సందర్భంగా నియోజకవర్గం ఇన్ఛార్జి మా ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా నాయకుడు కర్నూలు జిల్లాలో అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈరోజు సోలార్ ప్లాంట్కి, అందువల్ల మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అనుకోకుండా కారణాల వల్ల రాలేకపోయినాడు. ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకున్నదండి, నియోజకవర్గం ఈరోజు మా ఆస్పరి మండలానికి రాలేదని ఆల్రెడీగా నిన్న నైటే చెప్పినాము, లేదు అనుకోకున్నట్లు మన వస్తానని కూడా ఆయన మాట ఇచ్చి కూడా రాలేకపోయినాడు. డిప్యూటీ సీఎం వస్తాడని ఆదేశాల మేరకు ఈ అవకాశం ఇచ్చిన కల్పించిన ఎన్ఆర్జెస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, గ్రామ సర్పంచ్ గారికి, మా జనసేన నాయకులకి, ఎంపీటీసీ గారికి ధన్యవాదాలు.
అదేవిధంగా అలిగేరి.